సో సీఎం రేవంత్ రెడ్డి జిల్లాల పర్యటన. అవును, బడ్జెట్ సమావేశాల తర్వాత సీఎం రేవంత్ రెడ్డి జిల్లాల పర్యటన చేపట్టబోతూ ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే జిల్లా అధికారులకు కేవలం తమ కార్యాలయాలకే పరిమితమైపోతున్నారని, జిల్లాలో పర్యటించడం లేదని, ఇలా చేయడం ఎంత మాత్రం భావ్యం కాదని ఇటీవల సమావేశంలో చెప్పిన ముఖ్యమంత్రి ఇప్పుడు జిల్లాల పర్యటనకైతే సిద్ధం చేశారన్నమాట. మార్చి నెల 1వ తేదీ నుంచి 5 రోజుల పాటు శాసనసభను ప్రత్యేక సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఇందులో ఎస్సీ వర్గీకరణ అంశాలను చర్చించి చట్టబద్ధత కల్పిస్తారు. ఆ తర్వాత మార్చి 5, 6 తేదీల్లో అఖిలపక్షాన్ని లక్షపక్షానికి సంబంధించి ఢిల్లీకి తీసుకెళ్లి ప్రధాని నరేంద్ర మోడీ, హోంశాఖ మంత్రి అమిత్ షాలతో, సామాజిక వ్యవహారాల శాఖ మంత్రి అధికారులతో అయితే సమావేశం అయితే చేస్తారు. ఆ తర్వాత ఉమ్మడి జిల్లాల పర్యటనకు బయలుదేరి వెళ్ళాలని రేవంత్ రెడ్డి అయితే ప్రతిపాదించారన్నమాట. మొత్తంగా జిల్లాల పర్యటనకు బదులు బయలుదేరి వెళ్ళక ముందే జనవరి 26న ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఇందిరమ్మ ఇళ్ల కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా పూర్తి చేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. ముఖ్యంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల ఎజెండాగా ఈ జిల్లాల పర్యటన అయితే జరుగుతూ ఉందన్నమాట. మొత్తంగా మార్చి 15 నుంచి జిల్లాల పర్యటన అయితే చేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.